హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, అద్భుతమైన డూప్లెక్స్ హౌస్ సేల్కి వచ్చిందండి. విజయనగరం కామాక్షి నగర్కి అతి దగ్గరలో ఈ డూప్లెక్స్ హౌస్ అవైలబుల్. కంప్లీట్గా మూడు బెడ్రూములతో అద్భుతంగా ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి కంప్లీట్గా నూట అరవై ఏడు గజాల్లో ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. కంప్లీట్గా ఎంట్రన్స్లో మంచిగా గేట్ అయితే ఎంట్రన్స్ ఇవ్వటం జరిగింది. అలాగే ఎంట్రన్స్లో అయితే కార్ పార్కింగ్ ఇవ్వటం కూడా జరిగిందండి. హౌస్ అయితే మాత్రం అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఎంట్రన్స్లో అయితే మంచి డిజైన్తో అద్భుతమైన డోర్ ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గా టేక్ వుడ్ అండి. ఎంట్రన్స్లో అయితే మాస్టర్ బెడ్రూమ్ అయితే మాత్రం చాలా మంచిగా డిజైన్ చేశారు. కంప్లీట్గా సీలింగ్స్తో అద్భుతంగా పుట్టీలు పెయింటింగ్ అయితే ప్రజెంట్ అయితే చేయలేదండి. పెయింటింగ్స్ మాత్రం కంప్లీట్గా సీలింగ్స్ అయితే చేయటం జరిగింది. లైట్స్ కానీ అన్నీ చాలా చాలా మంచిగా డిజైన్ చేశారండి. కంప్లీట్గా ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్టింగ్ వీడియో, చాలా బాగుంటుంది. హౌస్ అయితే మాత్రం అద్భుతంగా ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వటం జరిగిందండి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా చాలా చాలా బాగుంది. కంప్లీట్గా గ్రెనైట్స్తో కార్నర్ ఇవ్వటం జరిగిందండి. హౌస్ అయితే మాత్రం అద్భుతంగా ఉందండి. ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వన్స్ ఒక్కసారి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం డూప్లెక్స్ హౌస్ కోసం విజిట్ చేయండి. చాలా బాగుంటుందండి హౌస్ అయితే మాత్రం. కంప్లీట్గా మూడు బెడ్రూమ్స్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూము, అలాగే ఫస్ట్ ఫ్లోర్లో రెండు బెడ్రూమ్లు అండి. ఇది వచ్చేసరికి కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వటం జరిగింది. స్టోరేజ్ కూడా బాత్రూమ్ పైన ఇచ్చారు, సామాన్లు గట్రా పెట్టుకోవడానికి. చాలా చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి కామన్ బాత్రూమ్ అండి. హాల్కి కామన్ బాత్రూమ్ అయితే మాత్రం ఇవ్వటం జరిగింది. హాల్ అయితే చాలా చాలా పెద్దదండి కంప్లీట్గా. ఇది వచ్చేసరికి హాల్ అండి. ఇది వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళటానికి లోపల నుంచి మెట్లు ఇవ్వటం జరిగిందండి. ఇది వచ్చేసరికి మెట్ల కింద కంప్లీట్గా స్టోరేజ్ కోసం ఖాళీ రూమ్ లాగా ఇవ్వటం జరిగింది. రూమ్కి డోర్ కూడా ఇవ్వటం జరిగిందండి. చాలా చాలా బాగుందండి. హాల్ అయితే చాలా పెద్దదండి, చాలా బిగ్ సైజు. కిందని కూడా హాల్ కింద వినియోగించుకోవచ్చు. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో కూడా మీరు నెక్స్ట్ కంటిన్యూ వీడియోలో చూస్తారు మీరు. చాలా బాగుందండి. పైన కూడా చాలా పెద్ద హాల్ ఇచ్చారు. ఇది వచ్చేసరికి పూజా రూమ్ అండి. పూజా రూమ్ కూడా చాలా బాగుంది. ఈశాన్య మూల పూజా రూమ్ ఇచ్చారు. ఆగ్నేయం కంప్లీట్గా కిచెన్ అండి. కిచెన్ అయితే చాలా పెద్దదండి, చాలా మంచిగా డిజైన్ చేశారు. కిచెన్లో ప్రతి ఒక్క ఐటము సెట్ అయ్యేటట్లే వీళ్ళు డిజైన్ చేశారండి. ఫ్రిడ్జ్ కానీ ఫ్రిడ్జ్ పాయింట్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. ఈ ఏరియాలో మున్సిపల్ వాటర్ కూడా అవైలబిలిటీ ఉందండి. అలాగే బోర్ కూడా ఈశాన్య మూల తీయటం జరిగింది. చాలా చాలా బాగుందండి హౌస్ అయితే మాత్రం. బ్యాక్ సైడ్ అయితే చాలా మంచి స్పేస్ ఇచ్చారు. అలాగే సెట్ బ్యాక్స్ కూడా చాలా మంచిగా ఇవ్వటం జరిగిందండి ఈ హౌస్కి. బ్యాక్ సైడ్ నుంచి మెట్లు కూడా ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గా మీకు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి అలాగే టాప్ ఫ్లోర్కి కూడా వెళ్ళటానికి బ్యాక్ సైడ్ నుండి అయితే మాత్రం మెట్లు ఇవ్వటం జరిగిందండి. అలాగే లోపల నుంచి కూడా డూప్లెక్స్ హౌస్ కావటం వల్ల లోపల నుంచి కూడా స్టెయిన్లెస్ స్టీల్ గ్రిల్స్ ఇవ్వటం జరిగింది. అలాగే కంప్లీట్గా లోపల నుంచి మెట్లు ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గా ఇది డూప్లెక్స్ హౌస్ చాలా మంచిగా డిజైన్ చేశారండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కంప్లీట్గా స్టెయిన్లెస్ స్టీల్ అండి. సపోర్టింగ్ గ్రిల్స్ చాలా బాగున్నదండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ గ్యాప్లో కంప్లీట్గా స్టెయిన్లెస్ స్టీల్స్తో సపోర్టింగ్ అండ్ గ్లాస్ అయితే మాత్రం ఇవ్వటం జరిగిందండి. చాలా మంచిగా సేఫ్టీ గ్రిల్స్ అయితే ఇవ్వటం జరిగింది. ఇది వచ్చేసరికి కంప్లీట్గా చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే చాలా మంచిగా డిజైన్ చేశారు. కంప్లీట్గా సీలింగ్స్ అయితే ఇవ్వటం జరిగింది. అలాగే విండోస్కి కంప్లీట్గా సేఫ్టీ గ్రిల్స్ అయితే ఇవ్వటం జరిగిందండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గాను మీదను కూడా చిల్డ్రన్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. చాలా మంచిగా డిజైన్ చేశారండి. ప్రతి ఒక్క డోర్ కూడా చాలా మంచిగా ఇచ్చారండి. చాలా చాలా బాగున్నాయి. కంప్లీట్గా సీలింగ్స్ అయితే మాత్రం చాలా మంచిగా డిజైన్ ఇవ్వటం జరిగింది. ఇది వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ అండి చిల్డ్రన్ బెడ్రూమ్కి. చాలా బాగుందండి బాత్రూమ్ అయితే మాత్రం. నెక్స్ట్ వచ్చేసరికి గెస్ట్ బెడ్రూమ్ అండి. గెస్ట్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ బాత్రూమ్ లేదు, కామన్ బాత్రూమ్ అయితే పైన ఇవ్వటం జరిగింది. గెస్ట్ బెడ్రూమ్ అయితే చాలా చాలా బాగుందండి. ఫ్రెండ్స్, గెస్ట్ బెడ్రూమ్లో అయితే మాత్రం బాల్కనీకి అవైలబుల్గా స్పేస్ అయితే ఇవ్వటం జరిగిందండి. గెస్ట్ బెడ్రూమ్లో బాల్కనీ మాత్రం చాలా చాలా బాగుందండి. ఇగోండి కనిపిస్తుంది కదా, కంప్లీట్గా బాల్కనీ అయితే మాత్రం చాలా మంచిగా డిజైన్ చేశారండి. గ్లాస్ అయితే మాత్రం చాలా అద్భుతంగా డిజైన్ అయితే చేయడం జరిగింది. కంప్లీట్గా స్టెయిన్లెస్ స్టీల్తో సపోర్టింగ్. నెక్స్ట్ వచ్చేసరికి గ్లాస్ అయితే మాత్రం అద్భుతంగా డిజైన్ ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గా ప్రతి ఒక్క విండోకి కూడా సేఫ్టీ గ్రిల్స్ విషయంలో మాత్రం చాలా మంచిగా ప్లాన్ చేసి మరి ఇచ్చారండి. కంప్లీట్గా అన్ని డోర్స్ కూడా చాలా మంచిగా ఇచ్చారండి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి కంప్లీట్గా మీకు రౌండ్స్ ఫేస్లోని అన్నీ కూడా స్టెయిన్లెస్ స్టీలు, నెక్స్ట్ వచ్చేసరికి సపోర్టింగ్ గ్లాసెస్ అండి. చాలా బాగా డిజైన్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసరికి గెస్ట్ బెడ్రూమ్కి కామన్ బాత్రూమ్ అయితే పైన ఇవ్వటం జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసరికి మినీ థియేటర్ కూడా ఫస్ట్ ఫ్లోర్లో అవైలబిలిటీ ఉందండి. చాలా బాగుందండి. మినీ థియేటర్ కూడా చాలా చాలా పెద్దది. కంప్లీట్గా ఈ హాల్లో అయితే మాత్రం సీలింగ్స్ అయితే చాలా అద్భుతంగా డిజైన్ చేయటం అయితే జరిగింది ఫ్రెండ్స్.
ఇది వచ్చేసరికి కనిపిస్తుంది కదండి డోరు, ఇది వచ్చేసరికి మినీ థియేటర్కి వెళ్ళటానికి వే అండి. ఇది కంప్లీట్గా చాలా పెద్ద హాల్ అండి. వీడియోలో అయితే చిన్నదిగా కనిపించవచ్చు కానీ విజిట్ చేస్తే ఒకసారి మీకు ఐడియా వస్తుందండి. చాలా చాలా పెద్ద హాల్ అండి ఇది. కంప్లీట్గా మినీ థియేటర్ కోసం చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. చాలా లాంగ్ అండి, చాలా పెద్దది హాల్ అయితే మాత్రం. కంప్లీట్గా మీరు ఇంత పెద్ద హాల్కి టూ టన్ ఏసీ పెట్టుకోవాల్సి వస్తుందండి. చాలా పెద్ద హాల్ అండి, చాలా బాగుందండి కంప్లీట్గాను. సీలింగ్స్ కూడా చాలా మంచిగా డిజైన్ చేయటం అయితే జరిగింది. ఫ్రెండ్స్, దీంట్లో మినీ థియేటర్కి అనుకూలంగా తయారు చేసుకుంటే ఓ పిక్చర్ హాల్లో ఉన్న ఫీలింగ్ వస్తుందండి. చాలా చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కంప్లీట్గా నూట అరవై ఏడు గజాల్లో ఈ డూప్లెక్స్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయటం జరిగింది. కంప్లీట్గా మూడు బెడ్రూమ్లు, నాలుగు బాత్రూమ్స్ అండి, రెండు హాల్స్, డైనింగు, పూజా రూము, కిచెను, అలాగే బాల్కనీ కూడా అవైలబిలిటీ ఉందండి. ఫ్రెండ్స్, ప్రైజ్ వచ్చేసరికి తొంభై ఐదు లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉందండి. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. చాలా చాలా బాగుందండి. విజయనగరం సిటీకి చాలా చాలా మధ్యలో ఉందండి. కలెక్టర్ ఆఫీస్ కూడా చాలా దగ్గర. అలాగే విజయనగరం కామాక్షి నగర్ దగ్గర శ్రీ చైతన్య స్కూల్కి చాలా చాలా దగ్గర అండి ఈ హౌస్ వచ్చేసరికి. ప్రతి ఒక్క మార్కెట్ ఏరియా కూడా చాలా చాలా దగ్గర. ఫ్రెండ్స్, ఇంత మంచి బడ్జెట్లో ఇలాంటి హౌస్ దొరకాలంటే చాలా చాలా కష్టం అండి. కంప్లీట్గా two thousand twenty four construction అండి. కంప్లీట్గా new construction. Friends, water tank వచ్చేసరికి ఆశీర్వాద్ ఇచ్చారు. అలాగే పైప్స్ కానీ ప్రతి ఒక్క మెటీరియల్ కూడా బ్రాండెడ్ ఐటమే యూజ్ చేశారండి వీళ్ళు. చాలా మంచిగా హౌస్ అయితే డిజైన్ చేయటం జరిగింది. ఫ్రెండ్స్, ఈ ప్రజెంట్ ఈ టైంలో తీసుకుంటే మీకు నచ్చినట్టుగా కలర్స్ వేయటం జరుగుతుంది. లేదు అనుకుంటే ఆల్రెడీ కలర్స్ రెడీ చేస్తున్నారండి. ఫినిష్ అయిపోయిన తర్వాత మీకు చా అయితే తీసుకునే వాళ్ళకి చాయిస్ ఉండదండి కంప్లీట్గా. ఆ తర్వాత వేసుకోవాలనుకుంటే మీ సొంత అమౌంట్తోని కలర్స్ వేయించుకోవాల్సి వస్తుంది. ఫ్రెండ్స్, ఎవరికైనా ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను. ఫ్రెండ్స్, లోన్ స్పెషాలిటీస్ వచ్చేసరికి అన్ని బ్యాంక్ లోన్స్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఈవెన్ ఎస్బీఐ బ్యాంక్తో కలిపి అన్ని బ్యాంకుల లోన్ అవైలబిలిటీ ఉంది. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ హౌస్ ఫ్రంట్ వచ్చేసరికి థర్టీ ఫీట్ సీసీ రోడ్స్ అండి. ఫ్రెండ్స్, ఈ హౌస్ అయితే మాత్రం చాలా బాగుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నాకు కాల్ చేయండి. కంప్లీట్గా విజిట్ కోసం ఎనీ టైం మీరు కాల్ చేయొచ్చు. రెడీగా నేను ఉంటాను. Before one hour compulsory call చేయండి friends. Thank you, thank you very much friends.